హలో ఎవ్రీవన్, ఈరోజు మనం సింపుల్గా ఎగ్ కర్రీ అనేది ఏ విధంగా తయారు చేసుకుందామో అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే కర్రీ అనేది నేను చూపిస్తాను చూడండి. ముందుగా ఎగ్స్ని అనేది బాయిల్ చేసుకొని వాటిని ఒక కళాయి తీసుకొని కళాయిలో ఒక 4 to 5 table spoon oil వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ని అనేది పైన ఒక గోల్డెన్ లేయర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అనేది తీసి పక్కన పెట్టుకోండి. ఈలోగా మీరు ఆనియన్స్ అనేది సన్నగా తరిమి పక్కన పెట్టుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా సన్నగా తురిమి పక్కన పెట్టుకోండి. ఇలాగా గుడ్లు అనేది ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసిన తర్వాత ఇదే ఆయిల్లోని ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు నేను ప్రతి కూరలోని కరివేపాకు అనేది యాడ్ చేస్తాను, ఎందుకంటే హెయిర్కి చాలా మంచిది కాబట్టి ఎక్కువ శాతం, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఎక్కువ శాతం కరివేపాకు యూజ్ చేయండి. కొత్తిమీర ఎంత యూజ్ చేస్తారో అలాగే కరివేపాకు కూడా అలాగే యూజ్ చేయండి, చాలా బెనిఫిట్ ఉంటుంది. నేను కూడా అలాగే ట్రై చేస్తాను ఎప్పుడూను. అయితే ఈ విధంగా ఆనియన్స్ అనేది వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకొని బాగా మగ్గనివ్వండి. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేది బాగా మగ్గుతాయి. ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గనిస్తే మనకి గ్రేవీ కూడా మంచిగా అవుతుంది. ఆనియన్స్ అనేది పచ్చిగా ఉంటే గ్రేవీ మనకి అంత మంచిగా రాదు. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే మధ్య మధ్యలో కలుపుకోండి, మాడిపోతాయి కాబట్టి. ఈ విధంగా చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత టమాటా కూడా కట్ చేసుకొని టమాటా కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా టమాటా వేసుకోవడం వల్ల మనకి చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు. టమాటా అలాగే ఇందులో నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది, మీకు పులుపు కావాలనుకున్న వాళ్ళు, లేదంటే నిమ్మకాయను కూడా స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా మూత పెట్టేసుకొని టమాటాలో ఉన్న వాటర్ అంతా కొంచెం కొంచెంగా వదులుతున్నప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ కారం అనేది వేసేసుకోవాలి. అలాగే ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ ముందుగానే మనం కారం వేసుకున్నాం కాబట్టి మరొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం ఉప్పు అనేది ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కూడా వేసుకొని ఇందులోనే కొంచెం టేస్ట్ తగినంత గరం మసాలా అనేది వేసుకోండి. ఎంతో కదండి, హాఫ్ టేబుల్ స్పూన్ కూడా పట్టదు, కొంచెమైనా వేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ అనేది రసం తీసుకోండి. ఈ విధంగాన ఈ విధంగా పిండుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు సిమ్లోనే మగ్గనివ్వండి. మూత పెట్టేసిన తర్వాత ఈ విధంగా మూత పెట్టి మగ్గనివ్వడం వల్ల మనకి ఆయిల్ అనేది పైకి తేలి చూసారా, మనకి ఆల్మోస్ట్ టమాటా కూడా కుక్ అయింది. ఇప్పుడే మనం ఎగ్స్ అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలిపి మరొకసారి మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు మగ్గనివ్వండి. అప్పుడు మనకి ఉప్పు కారం అనేది ఎగ్స్ కూడా పడుతుంది. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిస్తే మనకి ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మూత పెట్టి ఉప్పు కారం సరిపోయిందో చూసుకొని ఒకవేళ ఇంకా పడితే కనుక వేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గనిస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ కర్రీ అనేది ఏ విధంగా వచ్చిందో మా హస్బెండ్ చెప్తున్నారు, తిని చెప్తున్నారు చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ వచ్చిందనేసి చెప్తున్నారు. ఓకే అండి, అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియోలో పచ్చళ్ళు అయితే చెప్తాను, నిలవ పచ్చళ్ళు. Bye bye. Next.